అఖండ టూ అనే సినిమా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదున విడుదల కానుంది. ఇది సక్సెస్ ఆల్మోస్ట్ అఖండ చిత్రానికి సీక్వెల్. ఇందులోనూ హీరో నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బోయపాటి శ్రీను కలిసి ఉన్నారు. సినిమాలో బాలయ్య రెండు పాత్రల్లో కనిపించనున్నాడని సమాచారం. కథలో ఆధ్యాత్మిక శక్తులు, యుద్ధాలు, మహాకుంభమేళా వంటి బ్యాక్గ్రౌండ్ తో భారీ యాక్షన్ ప్లస్ మైథాలజీ ఎలిమెంట్ ఉండబోతున్నాయి. పూర్తి షూటింగ్ జార్జియాలో చాలా వరకు పూర్తయింది. ఆపై హైదరాబాద్ లో కీలక సీనులు తెరకెక్కించబడ్డాయి. తాజాగా విడుదలైన టీజర్లో రెండు వేల ఇరవై ఐదు జూన్లో బాలయ్యను శివ రూపంలో త్రిశూలంతో భయంకర యుద్ధాల్లో కనిపించిన విధంగా చూపించారు. ఇది అభిమానుల్లో భారీ హైప్ సృష్టించింది. అంతకుముందు వచ్చిన అఖండ సినిమాకు అందిన విజయం, ఇప్పుడు అఖండ టూ కోసం ఉన్న అంచనాలు, భారీ బడ్జెట్, ప్రభంజన విజువల్స్ ఇవన్నీ ఈ సీక్వెల్ ని రెండు వేల ఇరవై ఐదులో టాలీవుడ్ లో అత్యంత ఆశించిన చిత్రాల్లో ఒకటిగా మార్చాయి. అఖండ టూ ఆధ్యాత్మిక యాక్షన్ ప్లస్ మైథాలజీ ప్లస్ ఓ భారీ విజువల్ ఎంటర్టైనర్. మొదటి భాగం విజయాన్ని దృష్టిలో ఉంచుకుని హీరో ప్లస్ డైరెక్టర్ కాంబినేషన్ ద్వారా పెద్ద స్థాయిలో తెరకెక్కిన చిత్రం. విభిన్న పాత్రలు, భారీ యాక్షన్, గ్రాండ్ సినిమాటోగ్రఫీతో ప్రేక్షకుల్లో ఈ సినిమాకి భారీ ఆంక్షలు ఏర్పడుతున్నాయి.